అంటే మనం గత కొద్ది రోజులుగా ఎప్పటి నుంచి అయితే ఈ ఆపరేషన్ కగారు మొదలు పెట్టినప్పటి నుంచి నిరంతరం అలాంటి సామాజిక కార్యకర్తలు మాట్లాడుతూనే ఉన్నాం అడవి తల్లిని అంతం చేసేటువంటి పనులు అమిత్ షా కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దాంట్లో భాగంగా చేస్తున్నది మీ ఇలాంటి జర్నలిస్టులు కొంత మన తెలంగాణ నుంచి నిన్ననే కొన్ని ఛానల్స్ పోయినట్టున్నాయి నాకు చాలా సంతోషం అనిపించింది ముఖ్యంగా ఆ తల్లి ఏం సంపాదించుకోవాలి అంటే మేము కూడా అక్కడ పుట్టొచ్చినాము మాకు తెలుసు అమిత్ షా అన్నట్టు పురుగుల పడి చచ్చిపోతు వేసుకోవడానికి అమ్మకు బట్టలు లేవు హిడ్మా చనిపోయినప్పటి నుంచి అవి బట్టలు వేసుకున్నా చెప్తా కాబట్టి ప్రజలు తప్పు చేసిన ప్రజాప్రతినిధులు తప్పు చేసిన ఎవరు తప్పు చేసినా శిక్షించేటువంటి అధికారం మీ దేశంలో న్యాయ వ్యవస్థకు ఉన్నది మీరు పట్టుకోండి కోర్టులో ప్రొటీ చేయండి శిక్షలు వేయండి మీకు కావాల్సినటువంటి అడుగులు మీకు కావాల్సినటువంటి కనీయ సంపద మొత్తం దోచుకుంటా ఉన్నారు కదా దోచుకోండి ఆరు నెలల పసిపాపని చంపారు తొంభై నెలల ముసలిని చంపారు కాబట్టి అంశ నీకు దేశ ప్రజలే బుద్ధి చెప్తారు నేను పర్సనల్గా చాలా ఎందుకంటే మేము అక్కడి నుంచి వచ్చాము కాబట్టి పోలీసు వాళ్ళని ఎటువంటి ఆరోపణలు ఏదో చేస్తున్నారు మేము దాన్ని కూడా సమర్థించం పోలీస్ అన్న వాళ్ళు మన దేశ పౌరుడు ఎవరు కూడా చచ్చిపోకూడదు కానీ చర్చించండి కదా పోలీసు వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి ఎవరి కోసం పోలీసులు నక్సరేట్లను చంపుతున్నారు ఎవరి కోసం పోలీసులను నక్సలెట్లు చంపుతూ ఉన్నారు అంబానీ ఆదానీ వేదాంత జిందాల్ కంపెనీల కోసం పోలీసులను నక్సరేట్లు కాల్చుకొని చచ్చిపోతే అమిత్ షాకు నరేంద్ర మోడీకి ఆనందంగా ఉంది మీరు అనుకున్నది ఏదైతే ఉందో సాధించారు కదా దాంట్లో భాగంగా మైనింగ్ స్టార్ట్ చేశారు ఎవర్ ఇట్ ఏదైనా ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ దేశంలో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు దళితులు మాట్లాడద్దు ఆదివాసులు మాట్లాడద్దు